నమస్తే Kadapa Vartha. గురువును త్రిమూర్తులతో పోలుస్తారు. ఉపాధ్యాయుడికి భగవంతుడితో సమాన స్థానం ఇచ్చారు మన పెద్దలు. అలాంటి ఉపాధ్యాయుడి మీద దాడి చేయడమే కాకుండా కొట్టి చంపడం అన్నది ఎంతో దారుణమైన విషయం. కొట్టినందువలనే ఎజాజ్ అహ్మద్ చనిపోయారా? ఈ హత్య వెనుక ఇద్దరు ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్ కుట్ర దాగి ఉందా అని అంటే అవుననే సమాధానం చెప్తోంది ఎజాజ్ అహ్మద్ భార్య. ఎజాజ్ అహ్మద్ కుటుంబానికి న్యాయం జరగాలని, ఈ హత్య వెనుక దోషులను కఠినంగా శిక్షించాలని కోరుతూ శుక్రవారం రాత్రి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజున ఎజాజ్ అహ్మద్ ఇంటికి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా దోషులను కఠినంగా శిక్షిస్తామని, ఎజాజ్ అహ్మద్ కుట్ర వెనుక ఉన్న కోణాన్ని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వారి కుటుంబ సభ్యులకు తెలియజేశారు.
ఆ సంఘటనకు ఎవరైతే ప్రోత్సహించినారో, ప్రోద్బలం ఇచ్చినారో వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ తరపున నిష్పక్షపాతంగా ఎంక్వైరీ అయితే జరుగుతుంది, జరుగుతూ ఉంది. మేము విద్యార్థులకు వ్యతిరేకం కాదు, అలాగని ఇక్కడున్న అధ్యాపకులకు వ్యతిరేకం కాదు. ఎవరో లక్షల్లో ఒకరో ఇద్దరో ఇలాంటి చెడు చేయడం వల్లే ఈరోజు విద్యార్థి లోకానికి కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. కాబట్టి మేము రాబోయే కాలంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు అయితే తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నాం. తప్పుదారిలో ఉండే వాళ్లకు హెచ్చరిస్తున్నాం. అలాగే వాళ్ళ పేరెంట్స్కి కూడా రాబోయే కాలంలో ఎవరైతే వాళ్ళ బిడ్డలను అదుపులో పెట్టుకోలేని వాళ్ళను కూడా శిక్షార్హులుగా చేసేదానికి కూడా ఈ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది.
అదేవిధంగా విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారికి ఫోన్ చేసి ఎజాజ్ అహ్మద్ భార్యతో మాట్లాడించడం జరిగింది. లోకేష్ కూడా ఈ కేసు విషయమై సీరియస్ గా తీసుకుంటామని, మీకు న్యాయం చేయడానికి ఎల్లవేళలా ముందుంటామని, మీరు ధైర్యంగా ఉండాలని లోకేష్ కోరడం జరిగింది.
నిన్నటి నుంచి నేను ట్రాక్ చేస్తున్నానమ్మా, ఏం జరిగిందో.
ఆ స్కూల్లో ఉన్న ఇద్దరు టీచర్లు సార్ చంపించేసినారు సార్ మా ఆయన్ని. వాళ్ళ పేర్లు సార్ సిబాతుర్ రహిమాను, అలీ సార్. మీరు దయచేసి మీరు అవును సార్, ఇచ్చినాను సార్.
నన్ను మొత్తం డీటెయిల్స్ రాంప్రసాద్ రెడ్డి అన్నకి ఇవ్వండి అమ్మా. నేను తప్ప
సారు నాకు పూర్తిగా మాట ఇచ్చినారు సార్. మీకు న్యాయం చేస్తామమ్మా.
డీటెయిల్ దర్యాప్తు చేపిస్తానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు, నేను వదిలిపెట్టానమ్మా. ధైర్యంగా ఉండమ్మా.
ఖచ్చితంగా సార్, నాకు ఇదే కావాలి సార్.
నేను ఇంకా ఎవరున్నారో మొత్తం వివరాలు కనుక్కుని నేను చేస్తాను.
నాకు ఇది కావాలి సార్. ఇలాంటి వాళ్ళని ఉపాధ్యాయ వృత్తికి లేకుండా చేయండి సార్, ప్లీజ్ సార్.
అదే
వాళ్ళకి
నాకు చెప్పారు కదమ్మా, నేను యాక్షన్ తీసుకుంటే ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు తల్లి,
thank you sir. జీవితాంతం మిమ్మల్ని రుణపడి ఉంటాం సార్ మేము.
ధైర్యంగా ఉండు తల్లి, నేను చూసుకుంటా తల్లి, ఉంటాను.
Okay sir, okay sir, thank.
అదేవిధంగా ఎజాజ్ అహ్మద్ హత్య వెనుక ఇద్దరు ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్ ఉన్నారని అనుమానాలు వ్యక్తం అవడంతో ఈ విషయమై regional joint director education Samuel గారిని Kadapa Vartha వివరణ అడగడం జరిగింది. వారి మాటల్లోనే.
అదే సార్, మామూలుగా రాయచోటి ఉర్దూ స్కూల్లో ఉపాధ్యాయుడు చనిపోవడానికి కారణం ఏంటంటే సార్?
మొన్నటి దినాన సెవెంత్ పీరియడ్లో స్కూల్లో గలాటా, క్లాస్ రూమ్లో గలాటా జరిగినట్టుగా దృష్టికి వచ్చింది. ఆ సంఘటన జరిగిన నిన్నటి రోజున నేను 10:30 to 12 మధ్య విద్యార్థులతో తర్వాత టీచర్లతో కూడా అక్కడ మాట్లాడి చెప్పడం జరిగింది. అక్కడ విద్యార్థులు, టీచర్లు, విద్యార్థులు చెప్పింది ఏంటంటే, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇద్దరు టీచర్తో ఘర్షణ పడి టీచర్ని కొట్టడం, గాయపరచడం అనేటువంటి దానివలన టీచరు బాగా మానసికంగా కానీ కుంగిపోవడం, తర్వాత శారీరకంగా దెబ్బలు తగిలించుకోవడం, ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ సంఘటన జరిగినటువంటి ఒక 20 మినిట్స్ తర్వాత మరి హెచ్ఎం రూమ్కి వెళ్ళి హెచ్ఎం దగ్గర కంప్లైంట్ చేయడం అనేటువంటి జరిగింది అనేది అక్కడ వినవస్తున్నటువంటి వార్తలు అవి. తర్వాత టీచర్లను కూడా కొంతమందిని అడిగాము. అడిగితే ఆ టీచర్లకు కూడా హెడ్ మాస్టరు చనిపోయినటువంటి టీచరు నన్ను విద్యార్థులు కొట్టారని చెప్పారని ఇక్కడ చెప్తున్నారు. అయితే దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఎంక్వైరీ కూడా నిన్న డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, తర్వాత డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్తో పాటు ఎంఈఓని కూడా ఎంక్వైరీ ఆఫీసర్గా వేయడం జరిగింది. ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
ఓకే సార్, మాకు ముగ్గురు స్టూడెంట్స్ టీచర్ని కొడుతుంటే మిగతా టీచర్స్ సపోర్ట్ చేయడానికి, కాపాడడానికి రాలేదంట కదా సార్?
యాక్చువల్గా అక్కడ క్లాస్ రూమ్లో జరిగినటువంటి సంఘటన అని తెలుస్తుంది. అయితే క్లాస్ రూమ్లో జరిగినటువంటి సంఘటన జరిగినప్పుడు టీచర్లు ఆయా క్లాస్ రూమ్లో ఉంటారు జనరల్గా. ఎవరి క్లాసుల్లో వాళ్ళు ఉండే అవకాశం ఉంది, లేదంటే స్టాఫ్ రూమ్లో కూర్చుంటారు. అక్కడ ఆ క్లాస్ రూమ్లో ఒక టీచర్ ఉండటం మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఎవరైనా టీచర్ అక్కడ దగ్గరలో ఉండి వాళ్ళు ఏదైనా సరే రెస్పాండ్ కాలేదు అంటే ఈ కోణం మీద కూడా మేము ఎంక్వైరీ అనేది చేపిస్తాం.
ఓకే సార్, ఇప్పుడు అదే టీచర్స్ చనిపోవడం కారణంకి హెడ్ మాస్టర్ కుట్ర అని అంటున్నారు సార్, దానికి మీ అభిప్రాయం ఏమంటారు సార్?
అయితే హెడ్ మాస్టర్ కుట్ర చేశాడు అనేటువంటి దాని మీద అయితే మాకు ఏ రకమైన సమాచారం లేదు. ఎందుకంటే ఒకవేళ హెడ్ మాస్టరే కనుక కుట్ర చేశాడు అనే పరిస్థితి అయితే మాత్రం ఖచ్చితంగా హెడ్ మాస్టర్ మీద కూడా మేము చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే రైజ్ చేస్తున్నారో ఈ ఇష్యూ మీద కూడా ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేస్తాము. హెడ్ మాస్టర్ ప్రమేయం కానీ మరొక టీచర్ యొక్క ప్రమేయం కానీ కనుక్కున్నట్లయితే ఖచ్చితంగా ఆ బాధ్యులపైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.